Tirupati లో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలకు సంబంధించి ప్రారంభాలు కొనసాగుతున్నాయి. మరో ఏడు సంస్థల ఏర్పాటుకి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో సంస్థల ఏర్పాటు చేస్తున్నారు. ఫలితంగా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. నాలుగు ప్రముఖ కంపెనీలతో ఈ మేరకు ఒప్పందాలు కుదుర్చుకోనుంది ప్రభుత్వం. పన్నెండు వందల పదమూడు కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఈ టూర్లో ఒప్పందాలు జరుగుతాయి. ప్రారంభోత్సవాల అనంతరం శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో సమావేశమవుతారు సీఎం. Tirupati శ్రీ సిటీ నుంచి మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. Tirupati లో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. శ్రీ సిటీలో ప్రధానంగా పదిహేను సంస్థల కార్యకలాపాలకు సంబంధించి ప్రారంభాలు కొనసాగుతున్నాయి. మరో ఏడు సంస్థల ఏర్పాటుకు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. ఇక తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో సంస్థల్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఫలితంగా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. సో ఇదే లక్ష్యంగా ఈ సంస్థలను ఏర్పాటు చేస్తున్నారు శ్రీ సిటీలో. మనం లైవ్లో చూస్తున్నాం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభాలు చేస్తున్నారు వరుసగా. ఇక ఈ మేరకు నాలుగు ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోనుంది ప్రభుత్వం. పన్నెండు వందల పదమూడు కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఈ టూర్లో ఒప్పందాలు జరుగుతాయి. ఇక ప్రారంభోత్సవాల తర్వాత శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో సమావేశమవుతారు సీఎం చంద్రబాబు. పెట్టుబడులు రావడమే ఇక ప్రధాన ఉద్దేశం. పూర్తిగా పన్నెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు చేసుకోబోతున్నారు. Tirupati లో సీఎం టూర్ ప్రధానంగా దీనికి సంబంధించే కొనసాగబోతోంది. Tirupati లో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. మనం ప్రస్తుతం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. అక్కడ శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలకు సంబంధించి ప్రారంభాలు కొనసాగుతున్నాయి. మరో ఏడు సంస్థల ఏర్పాటుకి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. వరుసగా ఆ కార్యక్రమాలు చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. మనం లైవ్లో చూస్తున్నాం, శ్రీ సిటీ నుంచి ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఈ సంస్థల్ని ఏర్పాటు చేయబోతున్నారు. ప్రధానంగా యువతి యువకులకు ఉపాధి కల్పించడమే ముఖ్యోద్దేశంగా ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఫలితంగా ఈ ప్రస్తుతం ఏవైతే తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో సంస్థలు ఏర్పాటు చేయబోతున్నారో దీని ఫలితంగానైతే రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. అందుకే విజయవంతంగా ఈ పని పూర్తి చేద్దామనే సంకల్పంతో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు నాలుగు ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోనుంది. అలాగే పన్నెండు వందల పదమూడు కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఈ టూర్లో ఒప్పందాలు జరుగుతాయి. ప్రారంభోత్సవాల తర్వాత శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో కూడా సమావేశమవుతారు సీఎం చంద్రబాబు. దీని గురించి ప్రధానంగా చర్చిస్తారు. ఇక ఉపాధి తీసుకురావడం, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం, కొత్త సంస్థల్ని తీసుకురావడం, ఇదే ఇక ప్రధానమైన లక్ష్యంతో చంద్రబాబు నాయుడు టూర్ కొనసాగుతోంది. మనం శ్రీ సిటీ నుంచి ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. పలు కంపెనీల సీఈఓలు ఇప్పటికే అక్కడికి వచ్చి చేరుకున్నారు. సో వారితో ముచ్చటిస్తున్నారు. వరుసగా అక్కడ ప్రారంభోత్సవాలు, ఓపెనింగ్స్ జరుగుతున్నాయి. శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలకు సంబంధించి ప్రారంభాలు కొనసాగుతున్నాయి. ఆయా సంస్థల సీఈఓలు, ఉన్నత ఉద్యోగులు అక్కడ ఉన్నారు. వారందరినీ కలుస్తూ అభినందిస్తూ ముందుకు సాగుతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఇంకా మరో ఏడు సంస్థల ఏర్పాటుకు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది.